Praise the Lord. ప్రియమైన ఆత్మీయులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు ప్రభు అయిన రక్షకుడైన మహోన్నతుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాలు, దైవాశీస్సులు. దేవుడు మిమ్మును, మీ కుటుంబాలను, మీ పరిచర్లను సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ప్రియమైన వార్లారా, ఈ దినమున మన అంశము దేవుని యందలి భయము కలిగి ఉండడం ద్వారా మనము పొందే మేలులు లేక దీవెనలు లేక ఆశీర్వాదములను గురించి ఒక్కొక్కటిగా మనము ధ్యానము చేసుకుందాం. మొట్టమొదటిగా దేవుని అందలి భయము ద్వారా మనము ఏమి పొందుతాం? యెషయా ముప్పై మూడు ఆరో వచనములో ఈ మాట వ్రాయబడి ఉన్నది. యెహోవా భయము వారికి ఐశ్వర్యము. యెహోవా భయము వారికి ఐశ్వర్యము. ఇది మొదటిది. రెండవదిగా కీర్తనలు పంతొమ్మిది తొమ్మిదవ వచనములో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. యెహోవాయందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవాయందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. ఇది రెండవది. మూడవదిగా యెషయా పన్నెండవ అధ్యాయము యెషయా పన్నెండవ అధ్యాయము రెండవ వచనం, ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనకు ఆస్పాదము. భక్తుడు రాస్తూ, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను, యెహోవా యెహోవాయే నాకు బలం. మూడవది ఏదంటే దేవుని యందలి భయము ద్వారా మనకు బలము, స్ట్రెంగ్త్, ఎనర్జీ ఎక్కడి నుండి వస్తుందంటే దేవుని యందలి భయము ద్వారా. ఆహారము తింటే, లిక్విడ్స్ మనము తీసుకుంటే మనం ఏ విధంగా ఆ శరీరమునకు కావలసిన పోషక పదార్థాలు వీటిని మనము పొందుకొని మన శరీరము పుష్టిగా ఆరోగ్యంగా ఉండగలుగుతుంది. మన ఆత్మకు కూడా దేవుని యందలి భయము ద్వారా మనము బలము కలిగి ఉంటాము. ఇక నాలుగవదిగా సామెతల పుస్తకం ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనములో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. ఎవడును తరుముకుండనే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉందురు. అనగా దేవునికి భయపడేవారు ఎలా ఉంటారంటే వారు ధైర్యంగా ఉండగలుగుతారు, ధైర్యంగా ఉండగలుగుతారు. ప్రియా దేవుని ప్రజలారా, కాబట్టి ధైర్యము మనకు ఎక్కడి నుండి వస్తుందంటే దేవునికి భయపడడం ద్వారా. అనేక సార్లు ఎవరైనా చనిపోతే వాళ్ళ ఇంట్లో జరగరానివి జరిగితే ధైర్యంగా ఉండండి, మేము ప్రార్థన చేస్తాం అని చెబుతాం. కానీ వారికి ఆ ధైర్యం రాదు. వారికి ఎప్పుడు ధైర్యం వస్తుందంటే దేవుని యందలి భయము కలిగి వారు నీతి ప్రవర్తన కలిగి జీవిస్తూ ఉన్నప్పుడు వారు సింహము వలె ధైర్యముగా ధైర్యముగా ఉంటారు. ఐదవదిగా సామెతలు పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనములో ఈ మాటలు వ్రాయబడి ఉన్నాయి. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యమును పుట్టించును. ఐదవది ఏదంటే బహుధైర్యము, బహుధైర్యము, ధైర్యము, బహుధైర్యము అంటే మనము కలవరపడం, ఆందోళన చెందం, అలజడి చెందం. పరిస్థితులు ఏవైనా పరిస్థితులు మనకు విషమంగా ఎదురైనా, దారుణంగా మనకు సంభవించిన అలాంటి పరిస్థితుల్లో మనము నిశ్చలంగా, నిమ్మలంగా, నింపాదిగా మనము ఉండగలుగుతాం. ఎందుకంటే మనము దేవుని యందలి భయభక్తులు కలిగి ఉండడము ద్వారా, దేవుని యందలి భయభక్తులు కలిగి ఉండడం ద్వారా. ఆరవదిగా ఏదంటే, ఆరవదిగా మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనములో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం, ఇదిగో జనులు పక్షవాయువుతో మంచము పట్టియున్న ఒకని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా, ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను. ఆరవది ఏదంటే మన పాపములు క్షమించబడము ద్వారా మనము దేవుని యొక్క దీవెనలు, ఆశీర్వాదాలు పొందుకోగలం. కాబట్టి దేవుని యందలి భయం ఏం చేస్తుందంటే మనకు పాప క్షమాపణ, ఫర్గివ్నెస్, ఫర్గివ్నెస్. కాబట్టి ఈ లోకములో పాప క్షమాపణ ఎక్కడ దొరకదు. ఏ పోపు దగ్గర, లేక ఏ ఆర్చి బిషప్ దగ్గర, లేక ఏ యొక్క మరి పాస్టర్స్ దగ్గర పాప క్షమాపణ దొరకదు. కీర్తనల పుస్తకములో రాజైన దావీదు రాస్తూ దేవా నీవు నా దోషములను, నూట ముప్పై కీర్తనలు నూట ముప్పై మూడో వచనములో, యెహోవా నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా ఎవడు నిలువగలడు? అయినను జనులు నీయందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. దేవుడు మనలను పరికించి పరిశీలించి ఆయన చూస్తే ఆయన సన్నిధిలో నిలవటానికి మనము అర్హులు, యోగ్యులు కాదు. కావున ఆయన యందు భయభక్తులు నిలుపునట్లు ఆయన యొద్ద పాప క్షమాపణ దొరుకును, ఫర్గివ్నెస్. కాబట్టి ఎవరి పాపాలు క్షమించబడతాయో, ఎవరి పాపములు యేసయ్య రక్తము చేత పరిహరింపబడతాయో వారు వారు ధైర్యంగా ఉంటారు, వారెంతో నిశ్చలంగా ఉంటారు, నింపాదిగా ఉంటారు. ఏడవదిగా ఏదంటే ఆయన కొరకు కనిపెట్టువారు ధైర్యంగా ఉంటారు. కీర్తనల పుస్తకం ముప్పై ఒకటి ఇరవై నాలుగవ వచనం, యెహోవా కొరకు కనిపెట్టువారులారా మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా ఉండుడి. కాబట్టి దేవుని కొరకు కనిపెట్టేవారు వారు మనసున ధైర్యం వహించి నిబ్బరంగా ఉంటారు. కాబట్టి నిబ్బరము, నిబ్బరమైన బుద్ధి, నిబ్బరమైన మనస్సు ఎలా అంటే దేవుని యందలి భయము ద్వారా. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈ ప్రపంచములో మానవుడు అనేకమైన వాటికి భయపడుతూ ఉన్నాడు. ప్రతి చిన్నదానికి భయపడతాం. ఇంట్లో ఏదైనా జరిగితే, యాక్సిడెంట్ జరిగినా, అనారోగ్యం వచ్చినా, లేక అప్పులు మనకు పెరిగిపోతున్నా, మన పిల్లలు వారు చదవలేకపోతున్నా, వారికి సరైన సమయంలో వివాహాలు కాలేకపోతున్నా, వారు అనుకున్న లక్ష్యాలను సాధించలేనప్పుడు, మన పిల్లలు ఉన్నతమైన చదువులకి వెళ్ళలేనప్పుడు ఇతరులతో పోల్చుకొని అయ్యో అని వాపోతూ ఉంటాం. మన ఆధ్యాత్మిక జీవితాలలో, కుటుంబ జీవితాలలో, వ్యక్తిగత జీవితాలలో అన్నిటికీ ప్రభు ఉన్నాడు. అందుకే మరణ భయము, అన్నిటికంటే మరణ భయము అది ఎంతో గొప్పది. కాబట్టి ఇట్టి మరణ భయము కలిగిన మనలను ఆయన విడిపించటాని కొరకై, మన కొరకై ఆయన ఈ లోకానికి వచ్చి, మన కొరకై ఆయన సిలువలో తన ప్రాణమును పెట్టి, తన రక్తమును చిందించి, ఆయన మరణించి సమాధి చేయబడి మృత్యుంజయుడై ఆయన తిరిగి లేచాడు. కావున ఈ దినమున మనము ఏదేమైనా జరగని, అందుకే భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను, మనము భయపడము, భయపడము. ఏమైనా జరగవచ్చు.
దానికి మనము భయపడనవసరం లేదు. కీర్తనాకారుడు ఈ మాటలు రాస్తున్నాడు. కావున భూమి మార్పు నొందినను, నలభై ఆరు రెండవ వచనములో భూమి మార్పు నొందినను, భూగోళము తలక్రిందులు కావచ్చు. నడి సముద్రములలో పర్వతాలు మునిగిపోయినను, ఎవరెస్టు లాంటి పర్వతాలు మునిగిపోయినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను, మనము భయపడము. ఎందుకంటే మనము దేవునికి భయపడడము ద్వారా ఈ ప్రకృతిలో ఏమి జరిగినా మనము భయపడాల్సిన అవసరం లేదు. అమెరికా దేశాలలో మనము చూస్తూ ఉన్నాం, టొర్నోడోలు, సునామీలు, అనేకమైన తుఫానులు, రకరకాల ప్రకృతి వైపరీత్యాలు జరుగుతూ ఉన్నాయి. అయితే మనము భయపడనవసరం లేదు. రాజైన దావీదు తన జీవితంలో తనకు అనేక మంది శత్రువులు ఉన్నారు, శత్రు రాజులు ఉన్నారు. ఆయన అంటూ ఉన్నాడు, కీర్తనల పుస్తకం మూడవ అధ్యాయము ఆరవ వచనం, పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. పదివేల మంది, పదివేల మంది. కాబట్టి నిన్ను అంతమొందించటానికి, నిన్ను భూలోకములో నుండి తుడిచివేయడానికి, నామరూపాలు లేకుండా చేయటానికి అనేక మంది శత్రువులు ఉండి ఉండవచ్చు, కనబడే కనబడని శత్రువులు. కాబట్టి అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునాని వాడు వెదకుచూ తిరుగుచూ ఉన్నాడు. కావున మనము పనిచేసే స్థలాలలో శత్రువులు ఉంటారు, కనబడే శత్రువులు ఉంటారు, కనబడని శత్రువులు ఉంటారు. కనబడే శత్రువులను మనము గుర్తుపట్టలేం. మనతో ఉంటారు, మనతో తింటారు, మనతో తిరుగుతారు, మాట్లాడుతారు, కానీ గోతులు తవ్వుతూ ఉంటారు. కాబట్టి కనబడే కనబడని శత్రువులు మన మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను, భయపడను. కాబట్టి ప్రకృతి వైపరీత్యాలకు భయపడనవసరం లేదు. రెండవదిగా మన శత్రువులకు మనము భయపడనవసరం లేదు. అవును, మన శత్రువు ఎవరంటే మన శరీరమే ఒక శత్రువు. రెండవదిగా మన యొక్క విరోధి అపవాది శత్రువు. మూడవదిగా లోకమే ఒక శత్రువు. అందుకే బైబిల్లో రాయబడి ఉన్నది, ఎవడైనను ఈ లోకమును ప్రేమించినెడల వాడు దేవునికి శత్రువగును. లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మం. ప్రియ సహోదరుడా, సహోదరి, కాబట్టి ఏ శత్రువుకి మనము భయపడాల్సిన అవసరం లేదు. ఆ విధముగానే కీర్తనలు తొంభై ఒకటి ఐదవ వచనం, రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించు తెగులునకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. కరోనాకు ఎంతమంది భయపడి చచ్చారో మనకు తెలుసు. రోగము కంటే భయము ద్వారానే అనేక వేల మంది, లక్షల మంది ఆ భయము గుప్పిట్లో విలవిలలాడే కాలగర్భములో కలిసిపోయారు. అందుకే సామెతల పుస్తకంలో రాయబడి ఉన్నది, భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును. చిన్న సూక్ష్మ జీవి కనబడని ఆ విధంగా ఎన్నో మరి వైరస్లు ప్రపంచంలో ఉంటూ ఉన్నాయి. కాబట్టి ఎప్పుడు ఏది వస్తుందో మనకు తెలియదు. అందుకే బైబిల్లో రాయబడి ఉన్నది, రాత్రివేళ కలుగు భయం. అనేక సార్లు చీకటిలో ఎక్కడికైనా వెళ్ళాలంటే భయపడతాం. ఎక్కడికో కాదు, బెడ్ నుంచి బాత్రూములకు వెళ్ళాలంటే భయపడుతూ ఉంటాం. ఆ విధంగా చీకటిలో మనము నడవాలంటే, ప్రయాణము చేయాలంటే, అడవిలో ఒంటరిగా వెళ్ళాలంటే భయపడతాం. చీకటి అనగా భయము. ఆ విధంగా రాత్రివేళ కలుగు భయమునకైనను, చీకటిలో సంచరించు తెగులునకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను. కాబట్టి రకరకాల రోగాలు వస్తూ ఉన్నాయి. వాతావరణ పరిస్థితులను బట్టి కావచ్చు, మనము తినే ఈ యొక్క పొల్యూటెడ్ ఫుడ్డును బట్టి, వాటర్ను బట్టి, వస్తువులను బట్టి వాడడం ద్వారా మనము అనారోగ్యానికి గురి అవుతున్నాం. ఏదైనా కావచ్చు. కాబట్టి నీవు భయపడకుందువు, భయపడకుందువు. సో మనము భయపడాల్సిన అవసరత లేదు. అందుకే ప్రభు అనేక సార్లు అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, అమ్మా భయపడకుము, నమ్మిక మాత్రము ఉంచుము, నమ్మిక మాత్రము ఉంచుము, నీ కుమారుడు నీ కుమార్తె బాగుపరచబడును, బాగుపరచబడును. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై తొమ్మిదవ వచనం. ఆయన ఇంకను మాటలాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంటి నుండి ఒకడు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, బోధకుని శ్రమ పెట్టవద్దని అతనితో చెప్పెను. యేసు ఆ మాట విని, భయపడవద్దు, నమ్మిక మాత్రము ఉంచుము, ఆమె స్వస్థపరచబడునని అతనితో చెప్పెను. సమాజంలో పేరు మోసిన ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన పేరు యాయిరు, సమాజ మందిరపు అధికారి. ఆయనకు డబ్బు ఉంది, పేరు ఉంది, ప్రఖ్యాతి ఉంది. ఒకానొక కుమార్తె చావ సిద్ధమై ఉన్నప్పుడు యేసయ్య దగ్గరకు వచ్చి యేసయ్య పాదాలకు మ్రొక్కి, యేసయ్య, నా కుమార్తె చావు బ్రతుకుల్లో కొట్టుమిట్టాడుతున్నది, నీవు ఎలాగైనా వచ్చి నా కుమార్తెను స్వస్థపరచాలని ఆయన బ్రతిమలాడి ప్రభువు యొక్క శరణును కోరాడు. ప్రభు ఆ ఇంటికి వస్తూ ఉన్నాడు. వస్తూ ఉండగానే ఇంట్లో నుండి ఒక వ్యక్తి వచ్చి, యాయిరుతో, నీ కుమార్తె చనిపోయింది, బోధకుని ఏమాత్రము ఇక శ్రమ పెట్టవద్దు. ఎందుకంటే బోధకుడు వచ్చినా ప్రయోజనం లేదు. బ్రతికున్నప్పుడు వస్తే, జీవముండగా, ప్రాణముండగా, ఊపిరి ఉండగా వస్తే ఆయన చేసేవాడు. కాబట్టి బోధకుని శ్రమ పెట్టవద్దని యాయిరుతో ఆ ఇంట్లో నుండి ఒక మనిషి, పని మనిషి వచ్చి యాయిరుకు ఈ వర్తమానాన్ని తెలియజేసినప్పుడు యాయిరుతో ప్రభువు అంటాడు, భయపడవద్దు, భయపడవద్దు. ప్రియా స్నేహితుడా, సహోదరి, సహోదరుడా, నీ జీవితంలో, నీ కుటుంబంలో నీవు బాగు చేసుకోలేనివి, బ్రతికించుకోలేనివి ఎన్నో ఉన్నాయి. జీవోత్సవంలాగా ఎంతో కాలము నుంచి ఉన్నాయి. ప్రభు అంటూ ఉన్నాడు, భయపడవద్దు, నా యందు, నా మాటల యందు నమ్మిక ఉంచుము, నీ కుమార్తె స్వస్థపరచబడును. అవును, ప్రభువు యొక్క మాట మీద మనము నమ్మిక ఉంచగలిగితే దేవుడు ఆయన స్వస్థపరుస్తాడు. ఆ విధంగా బెతెస్దా కోనేటి దగ్గర ముప్పై ఎనిమిది సంవత్సరాల వ్యాధిగ్రస్తుణ్ణి ప్రభువు దర్శించాడు. ప్రభువు దర్శించినప్పుడు ప్రభు అంటూ ఉన్నాడు, నీవు లేచి నీ పరిపెత్తుకొని నడువుము. యోహాను సువార్త ఐదవ అధ్యాయము. నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువుము. ముప్పై ఎనిమిది సంవత్సరాలు. అవును, నాకు ఇన్ని సంవత్సరాల నుంచి ఈ రోగం ఉంది, ఈ జబ్బు ఉంది, ఈ వ్యాధి ఉంది, ఏ డాక్టరు నన్ను బాగు చేయలేడు. బాగు చేయకపోగా నా రోగం ఇంకా ముదిరి ఇంకా ఎక్కువ మందులు తీసుకుంటున్నా అని వాపోతూ ఉన్నాం. ప్రియ సహోదరుడా, బెతెస్దా కోనేటి దగ్గర ముప్పై ఎనిమిది సంవత్సరాల వ్యాధిగ్రస్తుని ప్రభువు కనికరించాడు. ఆయనే వాని దగ్గరకు వచ్చాడు, ఆయనే వాని స్థితిని చూచాడు, ఆయననే వానిని పేరు పెట్టి పిలిచాడు పిలిచాడు. కాబట్టి నీవు స్వస్థపడగోరుచున్నావా? స్వస్థపడగోరుచున్నావా? చాలాసార్లు మన లెక్కలు వేరుగా ఉంటాయి. లేదు ప్రభువా, ఇన్ని సంవత్సరాల నుంచి నేను మెడిసిన్ వాడుతున్నాను, ఇన్ని సంవత్సరాల నుంచి నేను ట్రీట్మెంట్ ఫలానా డాక్టర్ దగ్గర తీసుకుంటున్నాను, నన్నెవరూ బాగు చేయలేరని వాపోతున్నావా? ప్రభు అంటూ ఉన్నాడు, నీవు స్వస్థపడగోరుచున్నావా? బాగుపడాలనే కోరిక కలిగి ఉన్నావా? అంటే నాకెవ్వరు లేరు, నన్ను దించడానికి ఎవరు లేరు, నేను దిగడానికి ఎవరు నాకు తోడుగా లేరు, నాకు శక్తి లేదు. ప్రభు అంటాడు, నీవు లేచి నీ పరుపెత్తుకుని నడు. ఈ యొక్క సమయంలో దేవుని యందలి భయము ద్వారా ఏడు మేలులు, ఆశీర్వాదాలు, దీవెనలను మనము విని ఉన్నాం. ఒకటి, దేవుని యందలి భయము ద్వారా మనము ఐశ్వర్యము, ఆత్మీయ ఐశ్వర్యము, శారీరక ఐశ్వర్యము.
లేక భౌతిక ఐశ్వర్యం. కాబట్టి మనము దేవునికే భయపడాలి. అందుకే పరిశుద్ధ గ్రంథములో మరి మత్తయి సువార్త పదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి, గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి. కాబట్టి మనం భయపడాల్సింది కేవలము దేవునికే భయపడాలి. అవసరమని అనుకుంటే దేవుడు మన శరీరాన్ని, మన ఆత్మను కూడా ఆయన నశింపజేయగలడు. కావున ఆయనకి మనము భయపడాలి. రెండవదిగా లేవికాండం పంతొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనములో, చెవిటి వాణ్ణి తిట్టకూడదు, గ్రుడ్డివాని ఎదుట అడ్డము వేయకూడదు, నీ దేవునికి భయపడవలెను, నేను యెహోవాను. నీ దేవునికి భయపడవలెను. కాబట్టి ఏ మనిషికి మనము భయపడకూడదు. ఈ భూలోకములో ఉన్న ఏ రాజుకు, ఏ అధికారికి, ఏ నాయకునికి మనము భయపడనవసరం లేదు. కాబట్టి మనము భయపడాల్సింది దేవునికే. అందుకే నీ దేవునికి భయపడవలెను, నీ దేవునికి భయపడవలెను. కీర్తనలు ఎనభై ఆరు పదకొండవ వచనములో, యెహోవా నేను నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గమును నాకు బోధింపుము, నీ నామమునకు భయపడునట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలుగచేయుము. ఆయన నామమునకే భయపడాలి. ఈ లోకంలో ఎన్నో నామాలు ఉన్నాయి, మనుషులకన్నీ ఒక్కొక్కరికి ఒక్కొక్క నామాలు ఉన్నాయి. కాబట్టి అలెగ్జాండర్ ఆ దినాలలో వస్తూ ఉన్నాడంటే గ్రీకు వీరుడు, ప్రపంచంలోని మిగతా రాజ్యాలు భయపడేవారు, భయకంపితులయ్యేవారు. కాబట్టి ఆయన నామమునకే మనము భయపడాలి, ఆయన నామమునకే. చివరిగా కీర్తనలు నూట పంతొమ్మిది ముప్పై ఎనిమిదవ వచనము, నీవిచ్చిన వాక్యము మనుషులలో నీ భయమును పుట్టించుచున్నది. కాబట్టి ఆయన వాక్యమునకు భయపడాలి. అందుకే యెహోవా వాక్యమునకు భయపడువారులారా యెషయా పుస్తకములో మనము చూడగలం. కాబట్టి ఒకటి, దేహమును శరీరమును, అనగా దేహము శరీరము ఆత్మను నశింపజేయగలిగిన ఆ తండ్రికి భయపడాలి. రెండవదిగా ఏదంటే దేవునికే భయపడాలి. మూడవదిగా ఆయన నామానికి భయపడాలి. నాలుగవదిగా ఆయన వాక్యానికి మనం భయపడాలి. కావున మనము భయము కలిగి ఉండడం ద్వారా ఈ ఏడు ఆశీర్వాదాలను మనం విని ఉన్నాం. ఒకటి, ఐశ్వర్యం, ఆధ్యాత్మిక భౌతిక ఐశ్వర్యాన్ని దేవుడిస్తాడు. ఆయన శ్రీమంతుడు, సర్వాధికారి, ఆయన ధనవంతుడు.
తన పిల్లలకు ఏమి ఇవ్వాలనో ఆయనకు తెలుసు, ఎప్పుడు ఇవ్వాలనో తెలుసు, ఏ విధానంలో ఇవ్వాలో ఆయనకు తెలుసు. కాబట్టి మనము ఎంతోమందికి మనము ఆత్మీయమైన ధనవంతమైన స్థితిని ఇవ్వాలి. కాబట్టి లోకములో అన్నీ ఉన్నాయి, ధనవంతులు ఉన్నారు, గొప్పవారు ఉన్నారు, కానీ దేవునిని కలిగిన వారు వారు ఆత్మీయ ధనవంతులు. ఆ ఆత్మీయ దేవుణ్ణి మనము పంచాలి దరిద్రులైన వారికి. రెండవదిగా యెహోవా యందలి భయము ఎటువంటిదంటే పవిత్రము, పవిత్రము, పవిత్రము. కాబట్టి మనం రోజు ఏ విధంగా స్నానం చేస్తాము, మన ముఖమును ఏ విధంగా కడుక్కుంటాము, బయటికి వెళ్తాము, ఆ విధంగానే మన ఆత్మను కూడా ప్రతి దినము కూడా దేవుని భయము ద్వారా కడుక్కుంటూనే ఉండాలి. పవిత్రత, పవిత్రత, పవిత్రత ఉంటేనే దేవుని మనము చూడగలుగుతాం. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడనేరరు. మూడవది ఏదంటే మనము దేవుని యందలి భయము ద్వారా మూడవ ఆశీర్వాదం ఏదంటే మనము పాపములను మనము కలిగిన వారము కాబట్టి ఆయన భయము ద్వారా పాప క్షమాపణ పొందుతాం. పాప క్షమాపణ దేవుని యొక్క వరము వరము. నాలుగవది ఏదంటే దేవుని యందలి భయము ద్వారా మనము ధైర్యంగా ఉంటాం, ధైర్యంగా ఉంటాం. ఐదవది ఏదంటే దేవుని యందలి భయభక్తుల ద్వారా బహుధైర్యాన్ని పొందుతాం, బహుధైర్యము. ఆరవది ఏదంటే దేవుని కొరకు మనము కనిపెట్టుకొనడం ద్వారా, దేవుని కొరకు కనిపెట్టుకొనడం ద్వారా మనము ధైర్యంగా ఉంటాము. ఆయన కొరకే మనము నిబ్బరము కలిగి ధైర్యంగా ఉంటాం. ఏడవది ఏదంటే దేవుని యందలి భయము ద్వారా మనము ఏమి బలము పొందుతాం, శక్తిని పొందుతాం. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ దినమందైనా నీ పాపములను ప్రభువుతో ఒప్పుకో. యేసయ్యా, నేను జన్మ కర్మ పాపములు చేసిన వాడను, నా పాపములను బట్టి నేను భయపడుతున్నాను. దేవా, నా పాపముల కొరకు కలువరి సిలువలో నీవు రక్తం కార్చావు, మరణించావు, సమాధి చేయబడ్డావు, తిరిగి లేచావు. యేసయ్యా, నిన్ను నా రక్షకునిగా స్వీకరిస్తున్నాను అని నీ హృదయం అనే తలుపు తెరచి ఆయనను ఆహ్వానిస్తే ఆయన నీ హృదయంలోకి వస్తాడు, నీ పాపములు క్షమిస్తాడు. మరణ భయం, పాప భయం, అపరాధ భావన భయం, ఏ భయమునైనా దేవుడు తీసివేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని మా వినికిడిలో దీవించి ఆశీర్వదించమని, ఎవరైతే ప్రభువా, ఇంకా పాప భయము కలిగి దేవా మరి భీతి కలిగి జీవిస్తూ ఉన్నారు. వారు యేసయ్య నొద్దకు వచ్చి తమ పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి పాపరహితుడైన పరిశుద్ధుడైన మిమ్మును తమ హృదయాల్లో చేర్చుకుని పాప క్షమాపణ పొంది ఈ లోకములో వారు అభయము కలిగి జీవించుటకు సహాయం చేయండి. రక్షణ పొందిన వారిని ఆధ్యాత్మికంగా బలపరచండి. తొట్టిల్లిన వారిని నిలువబెట్టండి. అనారోగ్యాలతో ఉన్న వారిని ముట్టండి. అవివాహితులైన వారి జీవితాలలో కార్యాలు జరిగించండి. శుభకార్యాలు వారి కుటుంబంలో జరుగుటకు సహాయం చేయండి. ఆ విధంగానే నిరుద్యోగాలతో ఉన్నవారు ఉన్నారు, వారిని దర్శించి వారికి మంచి ఉద్యోగాలను దయచేయండి. అప్పుల్లో ఆర్థిక ఇబ్బందులు కూరుకున్న వారు ఉన్నారు, వారిని లేవనెత్తండి, సహాయం చేయండి. ప్రభు, ఆ ప్రపంచంలో శాంతి, నెమ్మది, సమాధానము కలిగించండి. అనేకులు కూడా యేసుక్రీస్తు నిజమైన దేవుడు, ఆయన పవిత్రుడైన దేవుడు, ఆయన పాపులను ప్రేమించి పాపుల కోసం ప్రాణం పెట్టిన దేవుడని తెలిసి ఎరిగి ఆయన యొద్దకు వచ్చి ఆయనిచ్చు మనశ్శాంతిని పొందుకునే కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని, ఎవరైతే దేవా నిరాశలో, నిస్పృహలో, నిట్టూర్పుల్లో ఉన్నారో వారందరికీ దేవా మీ శాంతి, సమాధానము, సంతోషము, నెమ్మదిని దయచేయమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రతి శనివారము సాయంత్రం ఐదున్నర గంటలకు ఆరాధన టీవీలో యేసు శాంతి స్వరము అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మీరు వీక్షించండి. దైవాశీర్వాదాలు పొందండి. దేవుని కృప మీకు మెండుగా నిండుగా తోడయుండునుగాక. ఆమేన్.